సిరిసిల్లలో మాజీ మంత్రి కేటీఆర్ బనకచర్ల ప్రాజెక్టు విషయంలో మాట్లాడిన మాటలకు సంక్షేమ శాఖ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ కౌంటర్ ఇచ్చారు. బనకచర్ల విషయంలో కేటీఆర్ చేస్తున్నవి పిచ్చికూతలని విమర్శించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి మండల కేంద్రంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై కృతజ్ఞత సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఎమ్మెల్సీలు అద్దంకి దయాకర్, బల్మూరి వెంకట్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి అడ్లూరి, ఎమ్మెల్సీ దయాకర్ మీడియాతో మాట్లాడుతూ, ఆనాడు గోదావరి కృష్ణా జలాలను ఆంధ్ర ప్రాంతానికి తరలించే కుట్ర చేసింది కేటీఆర్ తండ్రి కేసీఆర్ అని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డిపై బురద జల్లేందుకు కేటీఆర్ తెలిసి తెలియని మాటలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. తెలంగాణ వాటాలను తీసుకురావడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడా తగ్గేదే లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై అసత్యాలు ప్రచారాలు చేస్తూ పిచ్చికూతలు కూయడం అలవాటుగా మారిందని, దానిని మానుకోవాలని హితవు పలికారు.
పూటకో మాట మాట్లాడతారు. హరీష్ రావు ఒకటి మాట్లాడతాడు, కేటీఆర్ ఒకటి మాట్లాడతాడు, కవిత సపోర్ట్ కొడుతుంది. ఇలా ఇరిగేషన్ మీద మా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వం లోపట మంత్రివర్గం అంతా కూర్చొని ఇరిగేషన్పై గత పది సంవత్సరాల లోపట కేసీఆర్ ఏ విధంగా మన ప్రాంత నీటి జలాలను దోషి పెట్టిండో అనే విషయాన్ని ప్రజెంటేషన్ చేసి చూపెట్టిన తర్వాత చర్చకు దమ్ముంటే నీ ఫామ్ హౌస్కి వస్తాను మాట్లాడినా కూడా మాట్లాడకుండా ముఖం ముఖం దాటేసి ఎక్కడో కూర్చొని అసెంబ్లీ చర్చక ఇంకో చర్చక అని మాట్లాడి చేతగాని మాటలు మాట్లాడుతుంది తప్ప ఇది ఒక మైండ్ గేమ్ అండి. అలా పార్టీ అడ్రస్ లేకుండా పోయింది, కార్యకర్తలు అడ్రస్ లేకుండా పోయిండ్రు. వాళ్ళకి ఆధిపత్య పోరు కావాలి. నేను అధ్యక్షుని కావాలంటే నేను ఇప్పుడు అక్క ఒక దిక్కు అధ్యక్షుడు కావాలి, మా అల్లుడు మా బావ ఒక దిక్కు అధ్యక్షుడు కావాలి, ఈయన అధ్యక్షుడు కావాలి. ఈ పంచాయతీ సరిపోతుంది. ప్రజల సమస్యలు వాళ్ళకి ఏంటంటే నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రజల రైతుల పక్షాన్ని ఏదైనా మంచి చేసి మాట్లాడితే ప్రజలకు ఏదైనా పది సంవత్సరాల రాజ్యం అధికారం మేమే రాజులం, మేమేం రాంతులం అని పరిపాలించిన ఒక రైతులకు మంచి చేసిన పని ఒకటి చెప్పమనండి. ఇలా జలాల గురించి మాట్లాడుతుండ్రు. ఏదేమైనా తెలంగాణ ప్రజలు అన్ని గ్రహిస్తున్న విషయాన్ని కూడా రాబోయే రోజుల్లో ప్రజలు ఎట్లా బుద్ధి చెప్పాలో స్థానిక ఎన్నికల్లో అట్లా బుద్ధి.
ఆ రోజున బనకచర్లనే కాదు, కృష్ణా నీటిని మొత్తం ఆంధ్రాకు లేదంటే గోదావరి నీటిని మొత్తం ఆంధ్రాకు తరలించుకుపోవడానికి కుట్రలు చేసింది వాళ్ళ అయ్యా. కాబట్టి కేటీఆర్కు ఏదీ తెలియదు, నీళ్ళ గురించి తెలియదు, లేకపోతే ప్రాజెక్టుల గురించి తెలియదు, వాటిలో చేసే అభివృద్ధి గురించి కూడా తెలియదు. కేవలం రేవంత్ రెడ్డి గారి మీద గుడ్డిగా ఒక ప్రకటనలు చేయడానికి మాత్రమే కేసీఆర్ వాడుకుంటున్నాడు తప్పితే మరొకటి కాదు. తెలంగాణ హక్కులను, తెలంగాణ వాటాను తెలంగాణకు తెచ్చేందుకు రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ సుముఖంగా ఉంది, సిద్ధంగా ఉంది, ఎక్కడ కూడా తగ్గేది లేదు అని చెప్పి అలా పదే పదే రేవంత్ రెడ్డి గారు చెప్తున్నా కూడా ఇలాంటి పిచ్చి కూతలు కూయడం అనేది కేటీఆర్కు ఇవాళ రివాజ్గా మారింది. అది మానుకోమని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఇట్లాంటి అబద్ధాల ప్రచారం చేస్తే తెలంగాణ ప్రజలు నిన్ను తన్ని తరుముతారనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది.